చీకటిని చీల్చుకుంటూ గాలికన్నా వేగంగా వచ్చి ఆగింది పోలీస్ జీప్. క్యాప్ సరిచేసుకుంటూ కిందకు దిగాడు కృష్ణమోహన్. అతని వెనకే మరో ఇద్దరు కానిస్టేబుల్స్ జీప్ దిగి అనుసరించారు. గేటు తీసుకుని లోపలికి నడిచాడతను. విశాలమైన ఆవరణలో ఉన్న ఆ బిల్డింగ్ చాలా ఖరీదైందిగా కనిపించింది. పోర్టికోలో కారు ఆగుంది. అంటే అతను లోపలే ఉన్నాడన్నమాట అనుకుంటూ డోర్ నెట్టాడు. లోపల బోల్ట్ వేసి లేదు. ఎదురుగా సందీప్ హాల్లోని సోఫాలో కూర్చుని ఏదో పుస్తకం చదువుకుంటున్నాడు. అలికిడికి తలెత్తి ఆశ్చర్యంగా చూస్తూ లేచి నుంచున్నాడు. సందీప్ అంటే నువ్వే కదా? కృష్ణమోహన్ అడిగాడు. అవును. ఏం? నీ ఇల్లు సెర్చ్ చేయాలి లోపలకు అడుగు పెడుతూ అన్నాడు. ఎందుకు? అయోమయంగా అడిగాడు. వెతికాక చెప్తాం అని కానిస్టేబుల్స్ వైపు తిరిగి, వెళ్ళండి, అంగుళం అంగుళం విడిచిపెట్టకుండా వెతకండి ఆర్డర్ వేశాడు. ఆగండి అరిచాడు సందీప్. What is this? కారణం లేకుండా నా ఇల్లు సెర్చ్ చేసే అధికారం మీకు ఎవరిచ్చారు? అనుమానం వచ్చిన ప్రతి చోట వెతికే అధికారం మాకుంటుంది. ఆ విషయం మీకు వేరే చెప్పాల్సిన అవసరం లేదు మిస్టర్ సందీప్. తెలుసు మిస్టర్ ఇన్స్పెక్టర్, నేను అడిగేది అంత అనుమానం వచ్చే వస్తువు నా ఇంట్లో ఏముంటుందని. తాళం చెవి. ఆగి అతని మొహంలోకి పరిశీలనగా చూస్తూ స్వప్న బెడ్రూమ్ తాళం చెవి తాపీగా అన్నాడు కృష్ణమోహన్. అక్కడ నిలబడిన కానిస్టేబుల్స్కి లోపలికి వెళ్లాలో అక్కడే ఉండాలో అర్థం కాలేదు. కృష్ణమోహన్ వైపు సందీప్ వైపు మార్చి మార్చి చూశారు. అది ఆమె బెడ్రూమ్ తాళం చెవి నా దగ్గర ఎందుకుంటుంది? ఎందుకుంటుందో అది దొరికాక నువ్వే చెప్తావు అనేసి చొరవగా అక్కడ టీపై మీద పెట్టున్న తాళం చెవుల గుత్తి తీశాడు. వాటిల్లో అతనికి కావలసిన నెంబరు గల తాళం చెవి దొరకలేదు. తిరిగి వాటిని అతని వైపు గెరాటేసి అక్కడే నిలబడున్న కానిస్టేబుల్స్ని చూస్తూ, ఇంకెక్కడే ఉన్నారేం, వెతకండి అన్నాడు. చూడండి ఇన్స్పెక్టర్, ఒక పరువుగల వ్యక్తింటిని కారణం లేకుండా వెతికేటప్పుడు సెర్చ్ వారెంట్ ఉండాలన్న విషయం మీకు తెలుసా? బింకంగా అన్నాడు సందీప్. తెలుసు మిస్టర్ సందీప్, ఎవరైనా యుద్ధానికి వెళుతూ కత్తి పట్టుకెళ్ళడం మర్చిపోతారా? జేబులోంచి సెర్చ్ వారెంట్ తీసి అందించాడు కృష్ణమోహన్. సందీప్ అది తీసుకుని చూసి తిరిగి అందిస్తూ గంభీరంగా అన్నాడు. సరే వెతుక్కోండి, నా దగ్గర ఏమీ లేనప్పుడు నాకేం భయం? కృష్ణమోహన్ విసురుగా లోపలికి వెళ్లబోతూ నువ్వు మా వెంటరా అన్నాడు. సందీప్ లేచి కృష్ణమోహన్ వెంట నడిచాడు. బెడ్రూమ్ ఎక్కడా? మేడమెట్లెక్కుతూ అడిగాడు కృష్ణమోహన్. మౌనంగా చూపించాడతను. కింద హాల్ అనుకున్న డ్రాయింగ్ రూమ్, ఆఫీస్ రూంలో కానిస్టేబుల్స్ వెతుకుతున్నారు. కృష్ణమోహన్ సందీప్ బెడ్రూంలోకి నడిచాడు. చాలా విశాలంగా ఉందా గది. అతను లోపలికి వెళ్ళగానే ముందు షోకేసులు, షెల్ఫ్లు, టేబుల్, డ్రా అవన్నీ చూశాడు. ఎక్కడా ఏవీ కనిపించలేదు. పరుపు కింద సూట్ కేసుల్లో కూడా చూశాడు. బీరువా తాళంచెవి ఉందా? బీరువా వైపు నడుస్తూ అడిగాడు. నిశ్శబ్దంగా తాళంచెవుల గుత్తందించాడు సందీప్. అవి తీసుకుని బీరువా తెరిచాడు కృష్ణమోహన్. ఒక్కో అర వెతకసాగాడు. పై రెండు అరల్లోనూ బట్టలు తప్ప వేరే వస్తువులేమీ లేవు. మధ్యనున్న షెల్ఫ్లో చూశాడు. ప్యాంట్లు బొత్తిగా పేర్చబడున్నాయి. మొత్తమన్నీ కుప్పలా తీసి కింద పెడుతుండగా జరిగిందది. ప్యాంటు మడతల్లోంచి ఫోటో ఒకటి జారిపడింది. చప్పున ప్యాంట్లు పక్కన పడేసి ఫోటో అందుకున్నాడు. అది స్వామీజీ ఫోటో.
గుబురుగా పెరిగిన గెడ్డం, మీసాలు, మెడల మీదకి జారిన జడల్లాంటి తెల్లటి జుట్టు, మెడలో రుద్రాక్షమాలలు, ఒంటి మీద కాషాయ వస్త్రాలు. ఫోటో చూడగానే ఎవరూ చెప్పకుండానే స్వామి ప్రణవానంద అతడే అని గుర్తుపట్టాడు కృష్ణమోహన్. విసురుగా ఆ ఫోటోని సందీప్ ముందు ఆడిస్తూ, ఇది ఎవరి ఫోటో అని అడిగాడు. అంతసేపు నిర్లిప్తంగా ఎటో చూస్తూ నిల్చున్న సందీప్ ఉలిక్కిపడి చూశాడు. తన ముందు కృష్ణమోహన్ చేతిలో కనిపిస్తోన్న ఫోటోని అందుకున్నాడు. స్వామీజీ ఫోటో చూస్తూనే సందీప్ మొహం వెలవెలపోయింది. ఇది నీ దగ్గరికి ఎలా వచ్చింది? అతని మొహంలో మారిన రంగుల్ని పసిగట్టి రెట్టిస్తూ అడిగాడు కృష్ణమోహన్. ఇది నా దగ్గరికి ఎలా వచ్చింది? అయోమయంగా అన్నాడు సందీప్. నటించుకో, గట్టిగా అన్నాడు కృష్ణమోహన్. ఈ స్వామీజీకే కదూ నువ్వు వశిష్ఠని అప్పగించింది? నో, నాకేం తెలీదు. అసలు ఏంటిదంతా? స్వామీజీ ఫోటో నా బీరువాలోకి రావడం ఏంటి? నేను వశిష్ఠని ఆ స్వామీజీకి అప్పగించడం ఏంటి? నిజంగా నాకేమీ తెలీదు ఇన్స్పెక్టర్, కంగారుగా అన్నాడు సందీప్. అప్పటికే అతని ముఖమంతా చెమటలు పట్టున్నాయి. కృష్ణమోహన్ ఫోటో గురించి మరి తర్కించలేదు. బీరువా తలుపులు విసురుగా వేసి, చెప్పు, ఆ స్వామీజీని స్వప్న గదిలోంచి తప్పించింది నువ్వే కదూ అన్నాడు గంభీరంగా చూస్తూ. లేదు, స్వామీజీతో నాకెలాంటి పరిచయం లేదు. స్వప్న చెప్పిన విషయం మాత్రం తెలుసునంతే. ఏంటా విషయం? ఆ స్వామీజీ వచ్చినట్టు తనే వశిష్ఠని కిడ్నాప్ చేసినట్టు చెప్పాడని స్వప్న చెప్పింది. అతన్ని గదిలో పెట్టి బంధించి తర్వాత తలుపు తీస్తే మాయమయ్యాడని చెప్పింది. అంతే, అంతకుమించి నాకేమీ తెలీదు, ముఖానికి పట్టిన చెమటలు తుడుచుకుంటూ చెప్పాడు సందీప్. ఆ గదిలో నుంచి నువ్వే మాయం చేశావని ఆమెకు తెలుసుండదు. నేనెందుకు మాయం చేస్తాను? అసలు ఆమె ఇంట్లో అప్పుడు నేను లేను. అదీగాక ఆమె గదికి ఆటోమేటిక్ లాక్ సిస్టమ్ ఉంది. అలాంటప్పుడు ఆమె గది తాళాలు నా దగ్గరికి ఎలా వస్తాయి? డూప్లికేట్ తయారు చేయించడం వల్ల లేదా మరో కారణం వల్ల. ఎలాగైతేనేం ఆ తాళం చెవి ఖచ్చితంగా నీ దగ్గరే ఉంటుంది. ఆ తాళం నువ్వే తీసి స్వామిని తప్పించుంటావు. చెప్పు, అంతే కదూ? రెట్టిస్తూ అడిగాడు కృష్ణమోహన్. లేదు లేదు లేదు, కావాలంటే మొత్తమంతా వెతుక్కోండి. నా దగ్గర ఆ తాళం చెవి లేదు. అతను ఇరిటేటింగ్గా అరుస్తూ వెళ్లి బీరువా తలుపు దడాలను లాగి బట్టలన్నీ కుప్పలు కుప్పలుగా బయటకు విసిరేస్తూ చూసుకోండి అన్నాడు. సేఫ్ లాకర్ తెరు, కూలుగా చూస్తూ అన్నాడు. సందీప్ అదే వేగంతో బీరువా తలుపుకున్న తాళం చెవుల గుత్తందుకుని సేఫ్ లాకర్ తెరిచాడు. వరుసగా పేర్చున్న నోట్ల కట్టలను చేత్తో పట్టుకుని నేల మీదకి విసిరేస్తూ, చూడండి, మీ అనుమానం తీరేలా చూడండి అని అరిచాడు. కృష్ణమోహన్ ముందు కదలబోయాడు. సరిగ్గా అప్పుడు జరిగిందది. నోట్ల కట్టకు నోట్ల దొంతరతో పాటు అది కూడా పెట్టబడి రబ్బర్ బ్యాండు కట్టుంది. సందీప్ విసురుగా బయటికి విసిరేస్తున్నప్పుడు అది ఆ కట్టలో నుంచి జారి నేల మీద పడింది. టంగుమన్న శబ్దం వినపడగానే ఇద్దరి దృష్టి అటు పడింది. కృష్ణమోహన్ చేతిలోకి తీసుకుని చూశాడు. స్వప్న బెడ్రూమ్ తాళం చెవది. సందీప్ మొహం కత్తివాటుకు నెత్తురు చుక్క లేనట్టు తెల్లగా పాలిపోయింది. అతని మొహం చూడగానే అర్థమైపోయింది కృష్ణమోహన్కి. ఫోటో తాళం చెవి తీసుకుని కటకటాలను లెక్కపెట్టడానికి రెడీగా ఉండు అంటూ బయటకు నడిచాడు.
కృష్ణమోహన్ అక్కడి నుండి నేరుగా స్వప్నింటికి వెళ్ళాడు. అతను వెళ్లేసరికి ఆమె వశిష్ఠ గదిలో కూర్చునుంది. అతనొచ్చినట్టు తెలియడానికి చిన్నగా తలుపు మీద శబ్దం చేశాడు. ఆమె మెల్లగా తలెత్తింది. ఆ కళ్ళల్లో ఎలాంటి భావమూ లేదు. అతనికి లోపలికి వెళ్లాలో అక్కడే ఆగిపోవాలో అర్థం కాలేదు. ఆమె లేచి నిలబడింది. క్రమక్రమంగా ఆమె కళ్ళల్లో రోషం చోటు చేసుకోసాగింది. మళ్ళీ ఎందుకొచ్చారు? ఏ అభాండాలు వేసి వెళదామని అంది కోపంగా. అంటే ఇంతవరకు నేనన్నవన్నీ కేవలం అభాండాలు మాత్రమేనన్నమాట పరిశీలనగా ఆమె మొహం చూస్తూ అన్నాడు. అవును, అనవసరంగా నా మీద లేనిపోని ఊహించుకున్నారు. నా బాధలు నా విషాదాలు నాకు చాలు. పైనుంచి ఈ నిందలు కూడా వేసి నన్ను చిత్రవద చేయకండి. ఆమె చేతుల్లో మొహం దాచుకుని రోదించసాగింది. అతను నెమ్మదిగా ముందుకు కదిలాడు. నేను వచ్చిందిప్పుడు మీ తప్పులు ఎంచడానికి కాదు అన్నాడు. ఏడుస్తున్నదల్లా మెల్లగా తలెత్తి ప్రశ్నార్థకంగా చూసింది. అతను జేబులోంచి స్వామీజీ ఫోటో తీసి ఆమె చేతికందించి ఇతనెవరు అని అడిగాడు. ఆమె కళ్ళు తుడుచుకుంటూ ఆ ఫోటో వంక చూసింది. వెంటనే ఆమె కళ్ళల్లో గుర్తింపు కనపడింది. ఇతనే ఆ స్వామీజీ చప్పునంది. సరిగ్గా చూసి చెప్పు. నేను నిజమే చెబుతున్నా. ఆ రోజు గదిలో పెట్టి బంధించాక మాయమైంది ఇతనే. నాకిప్పటికీ ఆ ముఖం బాగా గుర్తు. ఒక్క క్షణం ఆమె ముఖం వంక పరిశీలనగా చూసి ఫోటో తీసుకున్నాడు. వెనుతిరగబోతుండగా ఆమె అడిగింది, ఇన్స్పెక్టర్, ఈయన ఫోటో మీకెలా దొరికింది? ఆగి వెనుతిరిగాడతను. ఆమె కళ్ళల్లో ఏదో వెతుకుతున్నట్టుగా చూసి, మీ మేనబావ సందీప్ దగ్గర అన్నాడు. ఆమె అదిరిపడ్డట్టు చూసింది. ఆశ్చర్యపోతున్నారా? ఈ గూడు పుటాని మీరిద్దరూ కలిపి ఎంతకాలం సాగించగలరో నేను చూస్తాను. నా ఇన్వెస్టిగేషన్ తప్పుదోవ పట్టిందని ఇంతకాలం సంతోషపడ్డావేమో, అది ఈరోజే సరైన దారిలో పడింది. ఇక ఎంతో కాలం మీ ఆటలు సాగవు విసురుగానేసి బయటకు నడిచాడు. ఆమె ఇంకా అలాగే స్థాణువులా నిలబడింది. రాత్రి 11 గంటలు. టెలిఫోన్ ఎక్స్చేంజీలో ఎవరి పనులు వాళ్ళు బిజీగా చేసుకుంటున్నారు. స్వప్న ఫోన్ మీద అబ్జర్వేషన్ కోసం నియమించబడిన కానిస్టేబుల్ కునికిపాట్లను బలవంతంగా ఆపుకుంటూ కూర్చున్నాడు. సరిగ్గా 11:10 స్వప్న నెంబర్కి కాల్ వెళ్లడం గమనించగానే కానిస్టేబుల్ చప్పున ఇయర్ ఫోన్స్ తగిలించుకున్నాడు. ఫోన్ రింగ్ అయిన అర నిమిషం తర్వాత స్వప్న ఫోన్ ఎత్తి హలో అనగానే అతను ఊపిరి బిగబట్టి సంభాషణ వినసాగాడు. ఫోన్లో సంభాషణ వినడం పూర్తి కాగానే కానిస్టేబుల్ వెంటనే కృష్ణమోహన్కి రింగ్ చేశాడు. అప్పటికింకా కృష్ణమోహన్ ఇంటికి వెళ్లలేదు. స్టేషన్లోనే ఉన్నాడు. సందీప్ గురించి తెలిసిన కొత్త సమాచారాన్ని గురించి తీవ్రంగా ఆలోచిస్తూ ఉండగా కానిస్టేబుల్ నుండి ఫోన్ వచ్చింది. ఆ సమయంలో ఎవరు చేసుంటారా అనుకుంటూ రిసీవర్ ఎత్తి హలో అన్నాడు. నేను సార్, కానిస్టేబుల్ వెంకటస్వామిని మాట్లాడుతున్నాను. అటువైపు నుంచి వినిపించిన గొంతు వెంటనే గుర్తుపట్టి అలర్ట్గా లేచి నుంచున్నాడు. చెప్పు. ఇంతకుముందే స్వప్న గారికి ఒక కాలు వెళ్ళిందండి. ఎవరు చేశారు? టెన్షన్ అదుపులో పెట్టుకుంటూ అడిగాడు. ఎవరో స్వామి ప్రణవానందట. వరంగల్ రోడ్లో 40వ కిలోమీటర్ రాయి దగ్గర ఆగి అడవిలోకి నడిచి రమ్మని చెప్పాడు. వశిష్ఠ గురించి ఏదో మాట్లాడాలన్నాడు. ఆమె వెంటనే ఫోన్ పెట్టేసి సందీప్ అనే అతనికి ఫోన్ చేసి అర్జెంటుగా డ్రైవర్తో కారు పంపించు అని చెప్పింది.
అంతేనా? స్వామి ఆమెతో ఇంకేమీ చెప్పలేదా? ఉద్వేగంగా అడిగాడు కృష్ణమోహన్. లేదు సార్, వశిష్ఠ గురించి మాట్లాడాలి, పలానా చోటికి రమ్మని మాత్రమే చెప్పాడు. సరే. ఫోన్ పెట్టేసి బయటకు పరిగెత్తాడు కృష్ణమోహన్. మరుక్షణం అతను కూర్చున్న బైక్ వరంగల్ రోడ్డు వైపు సాగిపోయింది. అరగంటలో అతను కానిస్టేబుల్ చెప్పిన 40వ కిలోమీటర్ రాయిని చేరుకున్నాడు. అప్పటికే స్వప్న అక్కడికి చేరుకుంది అనడానికి గుర్తుగా రోడ్డు పక్కనే కారు పార్క్ చేసింది. అతను గబగబా బైక్ దిగి దాన్ని నెట్టుకుంటూ తీసుకెళ్లి రోడ్డు పక్కన పొదల్లో పెట్టి తిరిగి రోడ్డు మీదకొచ్చాడు. తనకన్నా ఫాస్టుగా స్వప్న ఎలా రాగలిగిందా అని ఆశ్చర్యపోతూ కారు వైపు నడిచాడు. కారులో ఎవరూ లేరు. రోడ్డుకి కుడివైపున పంట పొలాలున్నాయి. అతను అటువైపు కాక ఎడంవైపు అడవిలో ఉన్న సన్నటి కాలిబాట వెంట నడవసాగాడు. జేబులోంచి పెన్ను టార్చి తీసి దారిని చూసుకుంటూ జాగ్రత్తగా ఒక్కో అడుగే వేయసాగాడు. రోడ్డు పక్కన కారు పార్క్ చేసిన స్వప్న భయంగా కిందకి దిగింది. ఈ రోడ్డంతా పూర్తి నిర్మానుష్యంగా ఉంది. కుడివైపు పంట పొలాల కావతల సన్నటి వెలుగు తప్ప ఆ రోడ్లో స్ట్రీట్ లైట్స్ కూడా సరిగ్గా లేవు. పీచురాళ్ల రొద భయంకరంగా వినిపిస్తుంటే ఆమె శరీరం అప్రయత్నంగా జలదరించింది. కానీ అది క్షణంసేపే. ఆమె కళ్ల ముందు వశిష్ఠ రూపం కదలాడగానే ఆమెలో భయం పోయి ఒక రకమైన తెగింపు ఆవరించింది. స్వామీజీ చెప్పిన దారి కోసం చూసింది. ఎడంవైపు తుప్పల్లోంచి అడవిలోకున్న సన్నని కాలిబాట కనిపించగానే అటువైపు నడవబోయింది. రోడ్డు దిగి కాలిబాటలో రెండడుగులేసి తలెత్తిన ఆమె ఎదురుగా చెట్టు కావతల ఎర్రగా వెలుగుతూ తన వైపు కదిలొస్తున్న చిన్న వెలుగును చూడగానే ఆమె గొంతులోంచి కెవ్వున కేక వెలువడబోయి గొంతులోనే ఆగిపోయింది. విపరీతమైన భయంతో సన్నగా వణుకుతూ అక్కడే ఆగిపోయింది. క్షణక్షణానికి ఆ వెలుతురు దగ్గరవుతోంది. ఆమె తిరిగి వెనక్కి పరిగెత్తాలన్న స్పృహ కూడా లేనట్టు కళ్ళు పెద్దవి చేసి అటువైపే చూడసాగింది. ఆ వెలుగు ఆమెకు 4 గజాల దూరంలోకొచ్చేసరికి దాని వెనక అస్పష్టమైన ఆకారం కనిపించింది. అప్పుడు స్పృహలోకొచ్చి ఆమె చప్పున వెనుతిరిగి కారువైపు పరుగు తీయబోయింది. ఆగు స్వప్న, భయపడకు. అంత దూరం నుంచి వినిపించిన ఆ గొంతు వినగానే ఆమె అప్రయత్నంగా అక్కడే ఆగిపోయింది. అపనమ్మకంగా వెనుతిరిగి చూసింది. అది స్వామి ప్రణవానంద గొంతు. చీకట్లోకి కళ్ళు చిట్లించి చూసింది. చేతిలో హరికేన్ లాంతర పట్టుకుని ప్రణవానంద స్వామి ఆమె వైపు రాసాగాడు. అప్పటికి గాని ఆమెలో కలిగిన భయం తగ్గలేదు. దీర్ఘంగా నిట్టూర్చి ఒక అడుగు ముందుకు వేసింది. ప్రణవానంద స్వామి ఆమె దగ్గరకొచ్చి, ఇటు కాదు, అవతల వైపు వెళదాం అన్నాడు. అప్రయత్నంగా తలూపి మంత్రముగ్ధలా అతన్ని అనుసరించింది. ఇద్దరూ రోడ్డు దాటాక పంటకాలవ గట్టు వెంట కొద్ది దూరం నడిచారు. గట్టు దాటాక పొలం ఉంది. జాగ్రత్తగా అడుగులు వేస్తూ ఇద్దరూ ఆ పొలంలోకి దిగారు. అక్కడన్నీ బండరాళ్లుండి ఎగుడు దిగుడుగా ఉంది.
కాస్త సమతలంగా ఉన్న చోటాగి ఒక బండరాతి మీద లాంతర పెట్టి కూర్చో అన్నాడు, ఆమె పక్కనే ఉన్న మరో రాయిని చూపిస్తూ. ఆమె అదేమీ పట్టించుకోలేదు. అక్కడ ఆగడం ఆలస్యం. వశిష్ఠెక్కడా అంది చుట్టూ చూస్తూ. వశిష్ఠున్న ఆశ్రమంలో క్షేమంగానే ఉన్నాడు, ప్రశాంతమైన చిరునవ్వుతో బదులిచ్చాడు స్వామి. ఇప్పుడు పిలిపించింది దేనికి? నా కొడుకును నాకు అప్పగించడానికి కాదా? ఆవేశాన్ని అణుచుకుంటూ అడిగింది. కాదు, ఆ చిరంజీవి నీ దగ్గర కన్నా నా ఆధీనంలో అయితే క్షేమంగా ఉంటాడు. కొంతకాలం అతన్ని నా దగ్గరే ఉంచాలనుకుంటున్నాను. అది చెప్పడానికే పిలిపించాను. ఎందుకు ఇదంతా చేశారు? తనని తాను కంట్రోల్ చేసుకోలేక గట్టిగా అరిచింది. ఎందుకంటే వశిష్ఠ్ని గ్రహాంతరవాసులు కిడ్నాప్ చేయడం ఇష్టం లేక. అపనమ్మకంగా తలెత్తింది. ఇదంతా మీకెలా తెలుసు? అనుమానంగా అడిగింది. స్వామి చిద్విలాసంగా నవ్వాడు. నిరంతరం సత్యాన్వేషణ చేసే మాలాంటి వారికి భూత భవిష్యత్ వర్తమానాల మీద ఆధిపత్యం ఏర్పడుతుంది. ఆ విధంగానే గ్రహాంతరవాసుల కుట్ర గురించి తెలిసింది. ఇదంతా నేనెలా నమ్మేది? మీరు వాళ్ళు పంపించిన మనిషి కాదని గ్యారంటీ ఏంటి? నిలదీస్తున్నట్టుగా అంది. ఏ రుజువు కావాలి స్వప్న? గంభీరంగా ప్రశ్నించాడు స్వామి. ఆమె కూడా గంభీరంగా అతని వంక చూసింది. తర్వాత ఆమె మొహంలోకి ఒక నిశ్చయం వచ్చినట్లు, భూతకాలం గురించి తెలుసుకున్నారు కదా, నా జీవితంలో ఎవరికీ తెలియని నాకు మాత్రమే తెలిసిన రహస్యం ఒకటుంది, అదేంటో చెప్పండి సూటిగా ప్రశ్నించింది. స్వామి ఆమె వంక పరిశీలనగా చూశాడు. తర్వాత ఒక క్షణం కళ్ళు మూసుకుని తెరిచాడు. అప్పుడన్నాడు, వశిష్ఠు శ్రీవాత్సవకే పుట్టిన కొడుకు. ఈ ఒక్క రహస్యం చాలా నీకు నాపై నమ్మకం ఏర్పడ్డానికి. ఆమె దిగ్భ్రాంతిగా తలెత్తి స్వామి కళ్ళలోకి చూసింది. స్వామి ముఖం అదే ప్రశాంతతతో ఉంది. అప్పటి వరకు స్వామి పట్ల ఏర్పడిన అపనమ్మకం ఆ క్షణాన ఆమె మనసులోంచి ఆనవాలు లేకుండా తుడిచిపెట్టుకుపోయింది. ఆ స్థానంలో గౌరవభావం చోటు చేసుకోగా అప్రయత్నంగా చేతులు జోడించింది. ఎందుకు స్వామి, సర్వం తెలిసిన మీరు ఒక కన్నతల్లిని ఇంతగా క్షోభ పెట్టడానికి పూనుకున్నారు? భర్తకు దూరమైన నేను నా బిడ్డలోనే అందర్నీ చూసుకుని బ్రతుకుతున్నానని మీకు తెలీదా? కళ్లల్లో నీళ్లు చిప్పిల్లుతుండగా ఆవేదనతో అడిగింది. దుఃఖించకు స్వప్న, ఏది జరిగినా అది మన మంచికే. వశిష్ఠికేమీ కాదు, ఆ విషయంలో నువ్వు చింతపడకు. మీ దగ్గర నా కొడుకు క్షేమంగానే ఉండొచ్చు, వాడికి ఏ ఆపద రాకపోవచ్చు. కానీ వాడు లేకుండా నాకు బ్రతుకే లేదు. అసలు వాణ్ణి మీరు దాచిపెట్టడానికి కారణమేమిటి? స్వామి మెల్లగా కదిలి పక్కనే ఉన్న ఒక బండ్రాతి మీద పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు. ఆమెను కూడా ఎదురుగా కూర్చోమని సైగ చేశాడు. ఆమె నిశ్శబ్దంగా బండరాతి మీద కూర్చుని స్వామి చెప్పేది వినడం కోసం అతని వంక చూసింది.
స్వామి దీర్ఘంగా నిట్టూర్చి చెప్పసాగాడు. వశిష్ఠ్ని దాచిపెట్టడం వెనక నాకే దురుద్దేశమూ లేదు స్వప్న. ఒక ప్రళయాన్ని నివారించడానికి నేనా చిరంజీవిని ఎవరికీ తెలియని చోట దాచుంచాను. ప్రళయమా? ఏంటది? ఆశ్చర్యంగా చూస్తూ అంది. మన భూగ్రహాన్ని అంతరిక్షవాసులు ఆక్రమించుకోవడం. వింటున్న ఆమె ఉలిక్కిపడింది. స్వామి కొనసాగించాడు. ఆ భయంకర పరిణామం భవిష్యత్తులో జరగకూడదనే నేను వశిష్ఠ్ని దాచేశాను. ఇదంతా అర్థం కావాలంటే అసలు ముందు జరిగిందేంటో నీకు తెలియాలి. ఆ గ్రహాంతరవాసులకి అస్తిత్వం లేదు. అంటే శరీరాకృతి మానవుల్లా ఉండక అసంపూర్ణంగా ఉంటుంది. అది సంపూర్ణమవ్వాలంటే వారు కొన్ని ప్రయోగాలు చేయాలి. దానికి ఒక మానవ శరీరం కావాలి. వారి ప్రయోగం ఫలిస్తే ఆ గ్రహాంతరవాసులు తమ శరీరాకృతిని మరలా మార్చుకోవడమే కాకుండా భూగ్రహాన్ని ఆక్రమించుకుని శాశ్వతంగా స్థిర నివాసం ఏర్పరచుకోవాలన్నది వారి ఆలోచన. ఎదురుగా పిడుగుపడినట్టు ఉలిక్కిపడింది స్వప్న. ఒక సన్నటి జలదరింపు ఒళ్లంతా పాకి ఆమెను వణికించేసింది. ఆమె ఆశ్చర్యాన్ని గురించి పట్టించుకోకుండా స్వామన్నాడు. వారికి దయాదాక్షిణ్యాలు లేవు. అనుకున్నది సాధించే వరకు వారు వెనుతిరిగిపోరు. అప్పుడు తేరుకొని అనుమానంగా అడిగిందామె. ఈ కథకి వశిష్ఠ్ని మీరు దాచుంచడానికి సంబంధమేమిటి స్వామి అంది. అక్కడికే వస్తున్నా. వారు ఈ ప్రయోగాలు చేయాలంటే ఒక మానవ శరీరం కావాలని చెప్పాను కదా. అందుకు మీ మామగారి సహాయం కోరారు. ఆయన అమాయకుడు. వారి మాటల్ని గుడ్డిగా నమ్మి వశిష్ఠు నీ గర్భంలో ఉండగా అతని శరీరంలోకి ధార్మిక కిరణాల్ని ప్రవేశపెట్టాడు. తర్వాత తన మనవణ్ణి దత్తతిస్తున్నట్టు వాగ్దానం చేశాడు. చిన్న అనుమానం. మా మామగారే స్వయంగా తన మనవణ్ణి ప్రయోగాల కోసం దత్తతిచ్చేంతగా ప్రభావితం చేశారంటే వారు ఏ ప్రలోభం చూపుంటారు స్వామి? సర్వమానవ శ్రేయస్సు కోసమే తమ ప్రయోగమని చెప్పారు. వారికి ఒక మానవ శరీరాన్ని ఇవ్వడం వల్ల ఆ శరీరాన్ని పరిశీలించి అది పనిచేసే విధానాన్ని పరిశోధించి ఇక ఎప్పటికీ మానవుల్లో రోగకారక క్రిములు ఉండకుండా చేస్తామని ప్రలోభపెట్టి నమ్మించారు. వింటున్న స్వప్న బ్యాక్టీరియా వైరస్లను నాశనం చేసే ప్రయోగమన్నమాట అని మనసులో అనుకుంది. స్వామి కొనసాగించాడు. ఆ విధంగా మీ మామగారిని నమ్మించి వశిష్ఠ్ని తమ స్వార్థానికి ఉపయోగించుకోబోతున్న విషయం నాకు తెలిసాక జరగబోయే అనర్థాలను ఆపడానికి నా శాయశక్తులా కృషి చేయాలనుకున్నాను. వారి ప్రయోగం గనక విజయవంతమైతే వారు భూగ్రహాన్ని ఆక్రమించుకోవడం అనివార్యం. ఇదంతా ఆలోచించే నేను వశిష్ఠ్ని తీసుకువెళ్లి ఒకచోట భద్రంగా దాచుంచాను. స్వామి చెప్పడం పూర్తి కాగానే ఆమె పూర్తిగా కదిలిపోయింది. తనకి ఏమీ కాని వారి కోసం కూడా అహర్నిశలు శ్రమించే ఆ సర్వసంగ పరిత్యాగి ఆమె దృష్టిలో భగవంతుడి కన్నా ఎత్తుకెదిగిపోయినట్టు కనిపించాడు. చప్పున చేతులు జోడించంది. నా కొడుకు కోసం, సర్వమానవ శ్రేయస్సు కోసం ఇంతగా శ్రమిస్తున్న మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో తెలియడం లేదు స్వామి. స్వామి చిరునవ్వు నవ్వాడు. ఆ లాంతరు వెలుగులో తెల్లగడ్డంతో వయోవృద్ధుళ్లా కనిపిస్తున్న స్వామి ఆమె కళ్ళకిప్పుడు కురుక్షేత్ర సంగ్రామ ఆలోచనని నివారించమని ఇరుపక్షాల వారిని అభ్యర్థిస్తున్న భీష్ముళ్లా తోచాడు.
ఆమె అదే గౌరవభావంతో అంది. కానీ ఎంతకాలం ఇలా నా కొడుకును చూసుకోకుండా ఉండాలి స్వామి? ఆ ఇంట్లో వాడు లేకుండా ఒక క్షణం కూడా ఉండలేకపోతున్నాను. తప్పదు స్వప్న, ఈ వియోగం నీకు తాత్కాలికమే. ఎందుకంటే ఆ గ్రహాంతరవాసులకి అంతరిక్ష వాతావరణం సరిపడ్డం లేదు. మన ప్రాణవాయువు వారికి సరిపడదు. వారి గ్రహం నుండి తెచ్చుకున్న ప్రాణవాయువు అయిపోవచ్చింది. మరో 10-15 రోజుల్లో వారు అంతరిక్షం విడిచి తమ గ్రహానికి వెళ్ళిపోక తప్పదు. అప్పటి వరకు మనం వశిష్ఠిని దాచగలిగితే ఒక భయంకర ప్రళయాన్ని ఆపిన వారమే అవుతాం. ఇప్పుడు వశిష్ఠి ఎక్కడ స్వామి? ఆశగా అడిగింది. నారాయణాశ్రమంలో ఉన్నాడు. అది దాదాపు నేపాల్ సరిహద్దుల్లో ఉంటుంది. అక్కడైతే అతనికి ఎటువంటి అపాయమూ కలగదని అక్కడ దాచాను. అయితే ఇప్పుడు వశిష్ఠు కనిపించలేదని వారు వెళ్ళిపోయినా మళ్ళా తిరిగి రారన్న గ్యారంటీ ఏంటి స్వామి? రారు. ఎందుకంటే వశిష్ఠు శరీరంలో ప్రవేశపెట్టబడిన గామా కిరణాలు మరో 2 ఏళ్ల వరకే నిక్షిప్తంగా ఉంటాయి. ఆ తర్వాత వాటి ప్రభావం ఉండదు. ఆ గడువు దాటిందంటే వశిష్ఠు మనలాగే మామూలు మనిషి అవుతాడు. అప్పుడిక గ్రహాంతరవాసులు చేయాలనుకున్న ప్రయోగానికి వశిష్ఠు శరీరం పనికిరాదు. అందుకనే వారు తొందరపడుతున్నారు. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ వశిష్ఠు ఆచూకీ వారికి దొరకనివ్వను. వారు వెళ్ళిపోయాక వశిష్ఠుని నేనే స్వయంగా తీసుకొచ్చి నీకు అప్పచెప్తాను. ఆమె సంతృప్తిగా లేచింది. మరి నేను వెళ్ళొస్తాను స్వామి, నమస్కరిస్తూ అంది. సరిగ్గా అప్పుడే వేల ఉరుములు ఒక్కసారి వినపడిన శబ్దం. వెనువెంటనే వారికి 100 గజాల దూరంలో చిన్న విస్ఫోటనం. ఆమె కెవ్వున అరవబోయి భయంతో ఆగిపోయింది. స్వామి చప్పున కదలకు స్వప్న, కదిలితే ప్రమాదం అంటూ గట్టిగా అరిచాడు. ఆమె కదలడానికి కూడా శక్తి లేనట్టు బీతావాహంగా అలాగే చూస్తూ ఉండిపోయింది. ఒక్క క్షణం అక్కడ గాఢమైన నిశ్శబ్దం అలుముకుంది. ఏం జరుగుతుందో తెలియక స్వప్న స్వామి వైపు చూసింది. స్వామి కళ్ళు మూసుకుని ధ్యానముద్రలో ఉండిపోయాడు. ఆమె మరింత అయోమయంలో పడింది. అదే సమయంలో మెల్లగా మొదలైంది హోరు. గ్రహాంతర వాహనమేదో అక్కడ దిగుతున్నట్టు క్షణక్షణానికి ఆ శబ్దం పెద్దదై వారు కూర్చున్న చోటుకు ఫర్లాంగు దూరంలో ఆగిపోయింది. ఆ చోట 2 క్షణాలు గాలి విపరీతమైన వేగంతో వీచింది. ఆ వేగానికి మొక్కలన్నీ చలిగాలికి వణికినట్టు అల్లల్లాడిపోయాయి. తర్వాత మళ్లీ నిశ్శబ్దం ఆవరించింది. ఆ చోట ఏ వస్తువు కనిపించక స్వప్న పిచ్చిదాన్లా అటువైపే కళ్ళప్పగించి చూడసాగింది. అప్పుడు కళ్ళు తెరిచాడు స్వామి. కళ్ళు తెరవడం ఆలస్యం, వెంటనే స్వప్న దగ్గరికి పరిగెత్తి ఆమెని చేపట్టి లాక్కెళ్లాడు. స్వామి అంతకుముందు కూర్చున్న బండ్రాయి వెనుకకు వెళ్ళిన కొద్దీ పెద్దదై అవతల వైపు నలుగురు మనుషులు పట్టేంతగా చీలుంది. చప్పున ఆమెని లోపలకు తోసి బయటకు రాకు స్వప్న హెచ్చరించి దారికి అడ్డంగా నిల్చున్నాడు. ఆమె బిత్తరపోయి అడ్డంగా ఉన్న స్వామీజీని ఆ చీకట్లో కళ్ళు చిట్లించి చూడసాగింది.
స్వామి భుజం మీదుగా బయట సన్నగా కనిపిస్తూ మొదలైన వెలుగు క్రమక్రమంగా పెరగడం చూసి ఉత్సుకతని ఆపుకోలేక బయటికి రాబోయింది. రాకు స్వప్న, కళ్ళు గట్టిగా మూసుకో. ఆ వెలుగును చూస్తే నీ కళ్ళు తట్టుకోలేవు, చూపు పోతుంది అన్నాడు ఆమెని వారిస్తూ. ఆమె అక్కడే ఆగిపోయింది. బయటికి చూడలేదు. బయట సమ్మెట దెబ్బలు వేసినట్టు అడుగుల శబ్దం కర్ణ కఠోరంగా వినిపిస్తోంది. ఎవరో తెలీదు, ఎంతమందో తెలీదు. ఏమీ అర్థం కాక ఆమె మాన్ప్రడిపోయినట్టు అలాగే నుంచునుంది. బయట ఇంకా వినిపిస్తోన్న ఆ చప్పుడు వింటూ భయంతో స్వామిని అడిగిందామె. ఎవరు స్వామి వాళ్ళు? గ్రహాంతరవాసులు, నెమ్మదిగా చెప్పాడు స్వామి. ఆ మాట వినగానే ఆమె అదిరిపడింది. గ్రహాంతరవాసులా? దిగ్భ్రమతో ప్రశ్నించింది. అవును. మరి వాళ్ళు మనకే హాని చేయడం లేదే? వాళ్ళు నన్నేమీ చేయరు. ఎందుకంటే నన్ను గాని చంపితే వశిష్ఠ ఆచూకీ వాళ్ళకి ఎప్పటికీ తెలీదు. కాబట్టి వశిష్ఠు నా వెంట ఉన్నాడో లేదో తెలుసుకోవడానికి మాత్రమే వచ్చారు. అదీగాక నా శక్తి ముందర వారి విజ్ఞానం ఏమాత్రం పనిచేయదు. వారు నిస్సహాయంగా తిరిగి వెళ్ళిపోక తప్పదు. కాసేపట్లో వెళ్ళిపోతారు. అంతవరకు కళ్ళు తెరవడానికి ప్రయత్నం చేయకు. ఆమె భయంగా తలూపింది. 2 నిమిషాల్లో ఆ భయంకరమైన అడుగుల చప్పుడు క్రమక్రమంగా దూరమైంది. కొద్దిసేపటికి దూరంగా వినపడిందా శబ్దం. గాలిని చీలుస్తూ బలమైన ఆయుధమేదో దూసుకెళ్ళిపోతున్నట్టు. కాసేపట్లో అక్కడ అంతకు ముందేమీ జరగనట్టు పూర్తిగా నిశ్శబ్దం ఏర్పడింది. అప్పుడు కదిలి స్వామి ఆమె వైపు చూస్తూ బయటకురా అన్నాడు. ఆమె మరబొమ్మలా కదిలింది. ఇంకా ఆ నిశ్చేష్టత నుంచి తేరుకోనట్టు, ఇక ప్రమాదమేమీ లేదు కదా అంది. లేదు, ఇక నువ్వు నిశ్చింతగా వెళ్ళిరా. నేను నారాయణాశ్రమానికి వెళుతున్నాను. అక్కడ వశిష్ఠని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నా మీదే ఉంది కదా. ఆమె తలూపి ముందుకి కదలబోతూ ఏదో గుర్తొచ్చినట్టు ఆగింది. ఏంటి? ఆమె ఆగడం చూసి అడిగాడు స్వామి. ఆమె తటపటాయింపుగా, ఇదంతా నా భర్తకి తెలుసా స్వామి అని అడిగింది. స్వామి ప్రసన్న వదనంతో ఆమె వంకొకసారి చూసి చెప్పాడు. భవిష్యత్తు గురించి తండ్రి చెప్పిన కథ మాత్రమే తెలుసు. వర్తమానంలో ఏం జరుగుతుందో తెలీదు. ఆ తర్వాత ఆమె వెనుతిరిగి గట్టు వెంట నడవసాగింది. ఆమె ఆ చీకట్లో 4 గజాలు నడిచేసరికి ఎదురుగా ఒక వ్యక్తి రావడం కనిపించింది. ఆ వ్యక్తి చీకట్లో జాగ్రత్తగా చూసుకుంటూ ఆమెని సమీపించి హఠాత్తుగా ఆగిపోయాడు. ఆమె కూడా విస్తుబోయి అతని వంక చూడసాగింది. అతను సందీప్. ముందుగా అతనే పలకరించాడు. స్వప్న, ఇంత అర్ధరాత్రి ఇక్కడికెందుకొచ్చావు? అప్పటికి గాని ఆమె విస్మయాన్నుంచి తేరుకోలేదు. అది సరే, ఇక్కడికి నువ్వెలా వచ్చావు? మీ డ్రైవర్ కూడా నేనేమీ చెప్పలేదే. అసలు నువ్వు ఫోన్ చేసి అర్ధరాత్రి కారు కావాలంటే నువ్వేదో హాస్పిటల్కి వెళుతున్నావు అనుకున్నాను. అంత రాత్రిపూట నేను రావడం బావోదని డ్రైవర్ని పంపించాను. కానీ నువ్వు డ్రైవర్ని తిప్పి పంపేసరికి అనుమానం వచ్చి మీ ఇంటికి వెళదామనుకుంటుండగా నాకు ఫోన్ వచ్చింది. స్వామి ప్రణవానంద చేశాడు. నువ్విక్కడ అడవి మధ్యలో ఒక్కదానివే ఉన్నావని నిన్ను తీసుకెళ్ళమని చెప్పాడు. నాకేం అర్థం కాలేదు. వద్దామంటే కారు నువ్వు తీసుకొచ్చావు. చివరికి ట్యాక్సీలో వచ్చాను. అసలేమైంది? నువ్విక్కడున్నట్టు స్వామికి ఎలా తెలుసు? ఇద్దరూ గట్టు మీద ఎదురెదురుగా నుంచునున్నారు. ఆమె కదిలి పద వెళుతూ మాట్లాడుకుందాం అంది.
అతను ఆమె వెనక నడిచొస్తుండగా క్లుప్తంగా స్వామీజీ చెప్పిన విషయాలు చెప్పింది. ఇద్దరూ మాట్లాడుకుంటూ గట్టు దిగబోతుండగా రోడ్డు పక్కన ఆపిన తమ కారు వైపు దృష్టి పడింది స్వప్నకి. అప్రయత్నంగా ఉలిక్కి పడింది. కారు నానుకుని సిగరెట్ తాగుతున్నాడొక వ్యక్తి.